Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. దేశమంతటికి ప్రాధాన్యం వహించే చట్టసభల్లో కూడా రాజకీయ నాయకులు దిగజారి మాట్లాడుకుంటున్నారు, ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. ఇటీవల కాలంలో ఢిల్లీలో శీతాకాలం పార్లమెంటు సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలలో ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి ఎంపీలు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న సంఘటన దేశమంతటా చర్చనీయాంశంగా మారాయి. రాజకీయ నాయకులు ఎందుకు ఇంతలా దిగజారిపోతున్నారు? మామూలుగా మనము అసెంబ్లీ సమావేశాల్లో ఇలాంటి సంఘటనలు చూస్తుంటాం. రాజకీయ నాయకులు ఒకరిపై ఒకరు తిట్టుకోవడం, ఆరోపణలు చేసుకోవడం ఇలా జ చాలా జరుగుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు పార్లమెంట్లో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఆ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే అమిత్ షా గారు అమిత్ షా గారు మాట్లాడిన మాటలకు ఇక్కడ గొడవకు దారి తీశాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఆయన ఇటీవల కాలంలో అంబేద్కర్ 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 అనడం అలవాటుగా మారింది. అదేదో దేవుణ్ణి ఆ విధంగా ధ్యానిస్తే కనీసం స్వర్గానికైనా వెళ్తారని ఆయన పార్లమెంటు సమావేశాల్లో జరిగిన సందర్భంగా అమిత్ షా గారు మాట్లాడడంతో ఈ వివాదం తలెత్తింది. దీంతో అంబేద్కర్ గారిని అవమానపరిచారంటూ ఇండియా కూటమి నాయకులు నిరసనకు దిగారు. ఈ నిరసనకు దిగిన సమయంలో బీజేపీ ఎంపీలు పార్లమెంటు ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని వాళ్ళు నిరసన చేస్తూ ఉంటే అదే దారిలో ఈ ఇండియా కూటమి ఎంపీలు వెళ్ళడానికి ప్రయత్నించారు. అప్పుడు అక్కడ ఉన్న సిబ్బంది ఈ దారిన వెళ్ళొద్దంటే రాహుల్ గాంధీ, ఎంపీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకుడు, ఆయన వినకుండా అదే దారిలో వెళ్ళడం వల్ల ఈ ఘర్షణలకు దారి తీసిందని చెప్తున్నమాట. అక్కడ సిబ్బంది ద్వారా వాళ్ళు చెప్తున్నమాట. పార్లమెంట్ సమావేశాలు కానీ అసెంబ్లీ సమావేశాలు కానీ జరుగుతున్నప్పుడు ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు చేయడం, ఆ విమర్శలను అధికార పక్షం తిప్పికొట్టడం ఇవన్నీ సర్వసాధారణం. ఒకరికి వారి విధానాలు నచ్చకపోవచ్చు, అధికార పక్షం చేసే కొన్ని విధానాలు ప్రతిపక్షానికి నచ్చకపోవచ్చు. ఇలా నచ్చనప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం సర్వసాధారణం. కానీ ఒక దేశానికే చట్టాలు తీసుకురావాలంటే పార్లమెంట్లో చట్టాలు చేయాలి. అలాంటి వారు ఇప్పుడు దిగజారి కొట్టుకొని ఒకరిపై ఒకరు దాడి చేసుకొని గాయాల పాలై ఆసుపత్రుల్లో చేరి చికిత్స తీసుకునే పరిస్థితికి వచ్చారంటే ఎంపీలను ఏమనుకోవాలి? ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా ఇది చర్చించుకుంటున్నారు. ఇరుపక్షాల నాయకులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నాక బీజేపీ ఎంపీలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీపై కేసు కూడా నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ పెట్టారు.
పార్లమెంట్ సమావేశాలలో ప్రజా సమస్యలపై చర్చించాల్సిన రాజకీయ నాయకులు అది మరిచి వారు వ్యక్తిగత విమర్శలు, అంబేద్కర్ను ఏదో అన్నారు, అవమానపరిచారు, ఇలా ఏదేదో మాట్లాడుకొని ప్రజా సమస్యలపై చర్చ లేకుండా వీళ్ళ మాటలు వీళ్ళ విమర్శలకే సమావేశాలు ముగిస్తున్నారు. రాజకీయ నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడానికే సమావేశాల్లో సమయం సరిపోతుంది. మన దేశంలో చూస్తే ప్రతిరోజు ఏదో ఒక మూల ఏదో ఒక సమస్యతో పేదలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఇలా గుజరాత్, ఇలా చాలా రాష్ట్రాలలో దళితులపై ఇప్పటికీ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ దళితులను ఒకంతగా తక్కువగా చూస్తున్నారు. ఇలాంటి సమస్యలను పార్లమెంట్లో చర్చించి వాటికి పరిష్కారం చేసే దిశగా రాజకీయ నాయకులు, అధికార పక్షంలో ఉన్న నాయకులు అడుగులు వేయాలి. అలా కాకుండా దాడులు చేసుకుంటున్నారంటే, ప్రజా సమస్యలను పక్కకు పెడుతున్నారంటే ఏమనుకోవాలి ప్రజలు ఈ రాజకీయ నాయకులను? ప్రజలు వీళ్ళని ఎంపీలుగా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తున్నారు, ఎమ్మెల్యేలుగా గెలిపించి అసెంబ్లీలకు పంపిస్తున్నారు. ప్రజలు మాకేదో చేస్తారని రాజకీయ నాయకులను ఎన్నుకొని గెలిపించి వాళ్ళని చట్టసభలకు పంపిస్తుంటే వాళ్ళు ప్రజా సమస్యలు వదిలేసి వారికి వారే విమర్శలు చేసుకొని ఒకరిపై ఒకరు దాడికి పాల్పడే స్థాయికి వెళ్తున్నారంటే ప్రజా సమస్యల గురించి మాట్లాడేది ఎప్పుడు, ప్రజలను పట్టించుకునేది ఎప్పుడు అని ప్రజలు ఇప్పుడు ప్రశ్నించే స్థితికి వచ్చారు. ప్రజలు మంచి అవకాశం, ప్రజల కోసం పోరాడే అవకాశం రాజకీయ నాయకులకు కల్పిస్తుంటే ఆ అవకాశాన్ని వినియోగించుకోలేక రాజకీయ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను వదిలేసి రాజకీయ నాయకులు చట్టసభల్లో దాడి చేసుకోవటం ఏంటని ప్రజలు విస్తృతంగా చర్చించుకుంటున్నారు. ఇప్పుడు సామాన్య ప్రజలు ఏదన్నా మాటా మాటకు వస్తే ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ సహజమే. సామాన్య ప్రజల్లాగే రాజకీయ నాయకులు కూడా ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటే ఇంకా మీకు ఆ పదవులు ప్రజలు ఇవ్వడం ఎందుకు అనేది రాజకీయ నాయకులు వారికి వారే ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. చట్టసభల్లో మీకు ఎంత విలువ ఉంటుందో మీకు తెలుసు. ప్రజలు ఆ గౌరవాన్ని మీకు ఇస్తున్నారు. ఇలాంటి వాటికి అవకాశం లేకుండా రాజకీయ నాయకులు ఖచ్చితంగా ప్రజా సమస్యలపై చర్చించేలా అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు సమావేశాలు నిర్వహిస్తారని ప్రజల తరఫున మనందరం కోరుకుందాం.